సేశారా ఒకడివిగా నువ్వు ఎక్కడ చచ్చిపోతావనని చాలా తెలివిగా నిరాహార దీక్ష అనిపించేసింది మేము అక్కడికి వెళ్ళేసరికి బోర్డు పెట్టేసింది ఫ్యాక్టరీ మూసేవాడు ఆడిస్తేనా పదండి వచ్చారా అంటే ఉన్న వాళ్ళని చంపే యాత్రలో ఇక్కడికి వచ్చారా అని అడుగుతున్నాను మేడం మీరు అమాయకంగా నటించకండి అమాయకంగా బ్రతకండి నటించే అవసరం మీకుంది నిజంగా అమాయకులం కనుక మిమ్మల్ని నమ్మాం నిరాహార దీక్ష మానేసి ఇక్కడ నిరాహార దీక్ష మానేసినట్టే మానేసి అక్కడ ఒక ప్రపేతని చంపారు అది చేసింది మేము కాదు మీరు వేరు వాళ్ళు వేరు మీ అన్యాయం జరిగినప్పుడు మీరంతా ఒకటి అదే మాకు జరిగినప్పుడు మీరంతా వేరు వేరు గొప్ప సిద్ధాంతం కొన్ని కోట్లు పెట్టుబడి పెట్టి ఫ్యాక్టరీలు కట్టించి మిమ్మల్ని వర్కర్స్ గా పెట్టుకుని మీకు డబ్బిచ్చేది మీ చేతుల్లో చావడానికా ఓకే మేము పేదవాళ్ళ రక్తం తాగే రాక్షసులు అయితే మీరేవరు ఉన్న వాళ్ళని చంపుకు తినే నవరం రాక్షసులా రావణుని చావుకి శీత తీసుకురావడం ఒక్కటే కారణం కాదు అలాగే ప్రతి రాక్షసుడి చావు వెనక ఎన్నో కారణాలు ఉంటాయి మీరు చెప్పిన ఆ వ్యక్తిని చంపేశారని మీరు అంటున్నారు చచ్చిపోయాడని వాళ్ళు అంటున్నారు ఈ చంపడానికి ఆ చావడానికి మధ్య ఎన్ని ఉన్నాయో మీకేం తెలుసు నాకేం తెలుసు అదంతా అనవసరం మీరు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు నేను మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు ఉంది ఫ్యాక్టరీ ఎందుకు మూసేశారో సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంది నా ఇష్టం మీ ఇష్ట ఇష్టాలు మీ ఇంట్లో ఫ్యాక్టరీ మీద కాదు ఫ్యాక్టరీ పెట్టుబడి నాది పెట్టుబడే మీది దాని మనుగడ ప్రజలది పాలసీ ప్రభుత్వం అనేది భవిష్యత్తు కార్మికులది మీ ఇష్టం వచ్చినట్టు ఫ్యాక్టరీ మూసేసే హక్కు మీకు లేదు చట్టం అనేది ఒకటి ప్రతి చట్టానికి వెనుక సవరణ అనేది ఒకటి ఉంటుంది ఆ సవరణ అనేది మీ స్వార్థానికి ఉపయోగించుకుంటే ఆపడానికే ప్రభుత్వం అనేది అవుతుంది ఆ ప్రభుత్వం మీద సవాలు చేయడానికి కోర్టు అనేది కూడా ఒకటి దానికంటే ముందు రాజీకి రావడం మనుషులు చేయాల్సిన పని అందుకే వచ్చాం రాజీకొచ్చి మీకు తల వంచడం కంటే ఫ్యాక్టరీ మూసేసి జైల్లో కూర్చుంటారు తెగెంపులు చేసుకుందామనా తెగిపోయే వాటిని పట్టుకుని వెళ్లాడ్డం నాకు అలవాటు లేదు తెగిపోయిన తర్వాత ముడి వేయడానికి ప్రయత్నిస్తే ముడి ముడిగానే మిగిలిపోతుంది గట్టిగా ఉన్నంత వరకు ఏ ముడి తెగినా నాకు భయం లేదు ఇంతకీ కోర్టులో తేల్చుకోండి అలాగే ఆవిడ చెప్పినట్టు కోర్టులోనే తేల్చుకుందాం కోర్టులో మనకు న్యాయం జరుగుతుందంటారా న్యాయానికి ఎప్పుడు న్యాయం జరుగుతుంది ఇదిగో ఒకళ్ళ తప్ప ఈ యూనియన్ లీడర్ గా మీరు దీని మీద సంతకాలు చేయండి వణి కన్ తీసుకురా విషో ఆల్ ది బెస్ట్ మిస్టర్ రాము థ్యాంక్ యూ మీ వర్కర్లకు తప్పక విజయం కలుగుతుంది వస్తాను పేదవాళ్ళకి న్యాయం జరిగేటట్టు ఈ కేసులో మేము గెలిచేటట్టు ఆశ ఎంతో మంది ఉన్నారు కానీ నాకున్న దేవుడు మీరు ఒక్కరేనండి నేను ఈ కేసులో గెలిచేటట్టు నన్ను ఆశీర్వదించండి న్యాయానికి తప్పకుండా విజయం మంచిది చాలా ప్రగర్భత సమాధానం ఇచ్చావే చూసావా రామంటే ఏమనుకున్నావు తప్ప చించేస్తాడు వర్కర్స్ అంటే ఏమిటో ఇప్పటికైనా తెలిసిందా నీ దగ్గర డబ్బు ఉంటే నెత్తిగేసుకోడిపోయిందిరాండి అంతా సిద్ధపడితే బకర్లకి గతంలో ఇవ్వవలసిన బోనస్సులు రెండు సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుందని కోర్టు వారు తీర్మానించడమైనది రెండు సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుంది రెండు సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుంది రెండు సంవత్సరాల జీతం నష్టపరిహారంగా చెల్లించవలసి ఉంటుంది

అది తీర్చలేక అమ్మేసినట్టు ఫైత రాసుకుంటాం సీత ప్రతి ఊరికి ఓ దారి ఉంటుంది ప్రతి దారికి ఓ అడ్డదారి ఉంటుంది ఏ అడ్డదారి నుంచి వెళ్ళినా ఊరు దాటిపోవడానికి ఓ దారి దొరుకుతుంది నువ్వు నేను సీటు తీసుకొస్తాను న్యాయం చేయించింది ధర్మం చేయించింది నువ్వు చేయించింది అదంతా ఫైటాన్ని వచ్చాను కానీ భర్తగా జీవితంలో ఓడిపోయావు భార్య అపజయం భర్తకి ఎప్పుడు అవమానమే అందులో సీత లాంటి పిల్ల ఇలాంటి అవమానాన్ని అస్సలు తట్టుకోలేదు మన వృత్తులు మన కాపురాలని పోల్చకూడదా వెళ్ళి వెళ్ళి అమ్మాయిని తీసుకొని మంచిగా మనిషిలో ప్రవర్తించేవారు నా అనుకుంటే ఇంత అవమానం చేసిండేవారు ఇందులో నేను చేసిందే ఉంది జరిగినవన్నీ నువ్వు చేసుకున్నవి అవును నేనే చేసుకున్నాను మీ ఎవరు ఏమి చేయకుండా చేసుకున్నారు నిరాహార దీక్ష నేనే చేశాను కోర్టుకి నేనే వెళ్ళాను నిరాహార దీక్ష చేశాం నువ్వు వెళ్ళమంటేనే కోర్టుకెళ్ళాం వెళ్ళే నేను చెప్పాను చేసేసారు అయితే ఇప్పుడు చెప్తున్నాను నన్ను పంపమని పంపండి నువ్వు బాధపడతావని తెలిసి కోర్టుకెళ్ళే ముందు నీ దగ్గరికి వచ్చాం వచ్చే వాళ్ళందరి ముందు గొప్ప చూపించుకోవాలి కథ నేపడొచ్చారు వాళ్ళందరి ముందు నా కళ్ళు నుంచి ఖాళీ చెప్పుకోదాం మీరు మీ గొప్ప చూపించుకోవాలనుకున్నప్పుడు నేను నా గొప్ప చూపించుకోవడంలో తప్పే ఉంది సీత నేను నీ మంచి కోరి నేను వచ్చాను మంచి మీరు నా మంచి కోరేవరైతే మీరు ఒక్కరే వచ్చిండేవారు సీత తప్పు నీది వాళ్ళకి కాదు వాళ్ళ బాలకు వాళ్ళకి పాలని భర్తగా బొక్క మార్చేసుకుంటే నేను చేసి ఉండేదా ఏ ఆ హక్కు మీకు లేదా ఎందుకు లేదు సమస్య భార్యాభర్తల మధ్య కాదు ఓనర్కి వర్కర్లకి మధ్య ఆ ఓనర్ ఎవరు నీ భార్య కాదా భార్య మంచి చెడ్డలతో భర్త పనిలేదా భార్య అని చెప్పి నీకు ఇష్టం లేని పని బలవంతాన్ని నేను ఇష్టం కొట్టుకుంటావా సీత నీకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి నాకంటూ కొన్ని పద్ధతులు ఉన్నాయి నా పద్ధతులకు భారీగా నువ్వు అడ్డు రానప్పుడు భర్తగా నీ సిద్ధాంతాలకు నేను ఇంటికి అడ్డు రావాలి ఇప్పుడు అంతకంటే పక్కన ఏం చేశారు కోర్టుకి ఎక్కించారు నవ్వులు పాల్ పెళ్లికి ముందే చెప్పాను ఒక లాంచి ఒక నావ కలిసి ప్రయాణం చేయలేమని నిజమేనండి దాని అర్థం అప్పుడు తెలుసుకోలేకపోయాను ఇప్పుడు తెలుసుకుంటున్నాను నావకి చిన్న సొన్న దొరికితే చాలండి ఇతర తప్పించుకుంటుంది ఒకవేళ మునిగినా అది ఎప్పుడొకప్పుడు ఏదో కొట్టుకుని వస్తుంది కానీ లాచి డాని పరివది మోసుకొని గా హాఫ్ ఫోటో పట్టుకోలేక బచ్చలో ని మునికి మీరు మాత్రం నావన తప్పించుకున్నారు నన్ను ముంచేశారు శితా అద్దాల ఎకనా మాట ఎవరు ని ముంచింది ని నువే ముంచునావు ను కుర్చీలో కూర్చొని నువే నరుకునాం నరుకున్నానో నరుకుంటానో నాకు సైత న మీరు నరుకుంటావ్ మీరాలి శితా ఏంటిది ని పిచ్చి పట్టిందా అవునండి నాకు పిచ్చె పట్టింది పిచ్చి పిచ్చిదంటో మీకే పని మీతో పాపం చేడల కుర్రాడు అపరికి మన బెటవలు అనవసరంగా వాళ్ళు సాటి మనిషి భర్తగా అడుగుతున్నాను నాతో వస్తావా రావా నేను భారీగానే చెప్తున్నాను మీ ఆ గడువులతో సంబంధం ఉన్నంత వరకు నేను ఆ గర్భ తొక్కను అంటే నీ కోసం వాళ్ళని విడిచిపెట్టుకోమంటాం అంతేగా అంటే నేను పోయినా పర్వాలేదు వాళ్ళని మాత్రం విడిచిపెట్టను అంటారు అంతేగా మన ఇద్దరి మధ్యకి అనవసరంగా వాళ్ళెందుకు అవుతాం వాళ్ళ నుండి మన మధ్య వస్తున్న వాళ్ళు విడదీసేవాళ్ళు విడదీస్తున్న వాళ్ళు వాళ్ళు వేరే ఉన్నారు ఎంతో చదువుకున్నావు ఎంతో సంస్కారంతో ఇన్నాళ్ళు ప్రవర్తించావు నిన్ను దేవతగా కురిచే వాళ్ళను నిన్ను తల్లిగా ఆరాధించే వాళ్ళను నీ నోటికి వచ్చేట్టు మాట్లాడుతున్నావు ప్రతిఫలం ఇచ్చాం కదా అని పనివాళ్ళుగా జమకడుతున్నావు బిట్టకు కూడా పాలిచ్చి పెంచుతున్నావు అది ప్రతిఫలమే కదా మరి ఎందుకు కన్నబిడ్డగా చూసుకుంటున్నావు సీత భార్యా భర్తల మధ్య అనుబంధం పాలు నీళ్లు అయితే వర్కర్కి వానరికి మధ్య ఉన్న సంబంధం కూడా అంతే భార్య తప్పు చేస్తే భర్త దండించాలి భర్త తప్పు చేస్తే భార్య నిలదీయాలి అలాగే వర్కరు వానరు కూడా సీత లేని వాళ్ళు ఉన్న వాళ్ళను చంపుకుతూనే వాళ్ళు అన్నవే ఏనాటికైనా ఉన్న వాళ్ళను కాపాడేది ఆ లేని వాళ్ళే అది